హలో అండి. అనుకోకుండా 5 ఇయర్స్ తర్వాత నేను మా అత్తగారు ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఈ 5 ఇయర్స్ ఎందుకు వెళ్ళలేదంటే అదో పెద్ద కథ. కానీ ఇప్పుడైతే మా మేనకోడలు పెద్ద అయిందండి, అందుకే వైజాగ్ వెళ్తున్నాం. సడన్గా మనకి రిజర్వేషన్స్ అవి దొరకవు కదా, అందుకని కార్లో స్టార్ట్ అయిపోయాం. అక్కడ కూడా లోకల్లో తిరగడానికి అది బాగుంటుంది కదా అని. బట్ ఒక్కటే టెన్షన్, మా పిల్లలు ఎలా ఉంటారో అని. అందుకని బ్యాక్ బెడ్ అయితే తీసుకున్నామండి. సో దానిపైన బెడ్షీట్ వేసి సెట్ చేసేస్తే హాయిగా పడుకున్నారు ఆఫ్టర్నూన్ వరకు.
పిల్లలు ఎలాగో పడుకున్నారని చెప్పి మేము కూడా టైంపాస్కి అంత్యాక్షరి స్టార్ట్ చేసామండి.
ఏడు రంగులు దశలు
దాని తర్వాత నాకు గుర్తులేదు.
తెల్ల తెల్ల నైనా మనసిది.
ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా స్టార్ట్ అయిపోయాం. సో అందుకే మా చిన్నోడు లేచాక కొంచెం స్నాక్స్ ఇచ్చాను. ఇంతలో మా శ్రీవారు రెస్టారెంట్ దగ్గర కార్ ఆపారు. సో అక్కడ ఎక్కువ స్పైసీ ఫుడ్ కాకుండా జస్ట్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టాం. ఇంతలో మా మినీ నూడిల్స్ కావాలన్నది. మేము జనరల్గా పిల్లలకి జంక్ ఫుడ్ ఎక్కువ పెట్టమండి, అందుకే ఇలా తప్పని సిచ్యువేషన్ చూసి నా కూతురు లాక్ చేస్తుంది, ఇంకా మేము ఓకే చేయాల్సి వస్తుంది. మరి అక్క నూడిల్స్ తింటుంది, నేను మాత్రం ఎందుకు తినకూడదని మా చిన్నోడు ఫోక్ పట్టుకుని నూడిల్స్ మీద దాడి స్టార్ట్ చేశాడు. ఇంకా ఇలా అందరం తినేసాక మళ్ళీ మా ప్రయాణం స్టార్ట్ చేసాం. మా శ్రీవారేమో ఇంక మరి ఆపను, లేట్ అయిపోతుందని ఒకటే గోల. పిల్లలతో ఆగకుండా ఎలా వెళ్ళగలం చెప్పండి. అందుకే ఈవినింగ్ అవ్వగానే ఒక స్నాక్స్ బ్రేక్కి ఆపమన్నా. మా ఆయన గారు స్నాక్స్ లేవు స్నేక్స్ లేవు, మూసుకొని ఇంటి నుంచి తెచ్చిన తిను అన్నారు. ఇంకా ఆ మాట విని మా బుడ్డోడిని గిల్లా. మా బుడ్డోడేమో పాల జపం స్టార్ట్ చేశాడు. సో ఇంకా మా ఆయనకి తప్పలేదు. ఇంతలో మేము కూడా కాఫీ తాగేసి పిల్లలకి కూడా పాలు తాపించి మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టాం. ఇంకా దారి మొత్తం వెదర్ అయితే చాలా బాగుంది. వైజాగ్ దగ్గరికి వెళ్తున్నాం అనగా ఫుల్గా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా అలా మా అక్క వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యేసరికి నైట్ 9:30 అయిపోయిందండి. ఇంక రేపటి నుంచి ఫుల్ ఫంక్షన్ హడావిడి స్టార్ట్ అయిపోతుంది.